హాయ్ బ్రోస్, రండి రండి. ఇది Mysuru చాముండేశ్వరి టెంపుల్.
నువ్వు కనపడపోయినా పర్లా, ఇది చూపియాలి.
ఇదే ఎన్ఎన్పి అంట. మనం ఇప్పుడు టికెట్లు తీసుకుంటున్నాం అనమాట గైస్. మొత్తానికైతే టికెట్లు తీసేసుకున్నాం అనమాట.
అంత మంచిగా ఏం కాదు ఆడ
మన Mysuru, Mysuru అంటే Mysuru పాక్, Mysuru పాక్ పిల్లలు చూడండి ఎంతమంది వస్తున్నారు, హ్యాకర్స్ అందరూ కుజ్జి మడత.
ఉన్నాడు.
గైస్ మనోళ్ళు మొత్తానికి ఏదేదో చేసేస్తారు. ఎడైతే Mysuru మొత్తం అప్డేట్ అయిపోయింది అనమాట. మనం ఉండేటప్పటికైతే ఏదో గైస్ మొత్తానికి టికెట్లు తీసేసుకున్నాం, ఏదో చేశారు.
బంగాళ బంతి, బంగాళ మంచా
మళ్ళీ ఇప్పుడు Mysuru పాక్ చాముండేశ్వరి టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాం.
బెంగాల్ బంతి. చాముండేశ్వరి కాదయ్యా,
ఎంటర్ చాముండేశ్వరి కాదంట, ఏంది
చెన్నకేశ్వర స్వామి.
అసలు
చెన్నై చెన్నై.
గైస్ ఇప్పుడు లోపల పోదాం పదండి. ఈ అట్మాస్ఫియర్ చూసారు అసలు అందరూ. ఈ అట్మాస్ఫియర్లో ఉండాలంటే గుడ్ దగ్గరకు వచ్చేసేటప్పుడు, ఇప్పుడు ఎంటర్ గోపురం దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇక్కడ చెట్టు ఉంది. ఇక్కడ ఒక పెద్ద స్తంభం ఉందన్నమాట. ఏంది చూద్దాం, ఓకేనా గైస్? రండి నాతో పాటు. ఇదిగో ఈ స్తంభం
జస్ట్ పైన అలా పెట్టారు.
పైన ఉంది కదా, పైన రాయి ఉందంట. అది ఎన్ని తుఫాన్లు ఎన్ని గాలి వరదలు వచ్చినా కానీ కింద పడదంట గైస్. This is తగ్గేదిలే ఫ్యాక్ట్, ఓకే రిమెంబర్.
కింద రాయి మీద ఉంది అంతే.
ఈడ చెప్పులు వదిలిపెట్టారంట. మన స్వాములు కదా, చెప్పులు అవసరంలా. 10 లోపలికి వెళ్దాం. ఈ శబరిమల టూర్లో చాలా ఉన్నాయి, మరి లోపలికి వెళ్దామా? గైస్ లోపలికి వచ్చేస్తాను. పదండి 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 పదండి. వా చెక్కుడు చూడండి, మిషన్ లేదు, ఎట్ట ఘాట్లు వేసారు చూడండి, అద్భుతం.
మిషన్ లేకుండా ఈ ఘాట్లు కోసారు.
ఇక్కడ ఏదో రాతులు ఉన్నాయి, ఇది రాసి పెట్టారు. ఎన్నో కడియో కడియో మనకే అర్థం కావట్లేదు. ఎన్నో కడియో ఏడో రాసి పెట్టేశారు, ఏదో శాసనం అంట. ఎన్ని ఫోటోలు తీసేసి పోస్టులు పెడతా, సరే చూడండి, ఓకేనా? బై బై ఉంటా. ఇటు ఏదో దారి ఉంది, చిన్న కమ్ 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 కమ్. ఇక్కడ విశాలమైన ప్లేస్, విశాలమైన ప్లేస్ అన్నమాట. వచ్చేయండి నాతోటి. నేను ఒక సెల్ఫీ స్టిక్ కూడా వాడాను తెలుసా. ఎవరో పిలుస్తున్నారు, మళ్ళీ పోదాం. ఇది Mysuru కర్ణాటకలో ఉన్న chennakesava gudi. తొందర పోదండి పోదాం. ఇక్కడ వచ్చేసేటప్పటికి గుళ్ళు ఉన్నాయి.
అటు నుంచి అంతే స్కిల్.
గుళ్ళు గోపురాలు మనకేం సంబంధం లేదు. ఇట్లా స్ట్రైట్ గుళ్ళు ఉన్నాయి. ప్రస్తుతానికి అన్ని గుళ్ళు చూస్తా అంటే లోపల ఎవరు లేరు. ఒక్క ఫస్ట్లో ఒక ఇద్దరు ఉన్నారు అంతే.